Good morning. మరొక ప్రశస్తమైన రోజు. రండి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. బాగున్నారా? మేల్కొన్నారా? చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొక రోజు నీ కోసం, నీ సన్నిధి కోసం కాచుకొని ఉన్న ప్రతి ఒక్కరి వాంఛ, హృదయ స్థితిని ఎరిగిన దేవా, నీ మాట ద్వారా మమ్మల్ని తృప్తిపరచమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మనం కొన్ని బాధలు మనకు వచ్చాయి, కొన్ని బాధలు మనమే కొన్ని తెచ్చిపెట్టుకుంటున్నాం కదా. చాలాసార్లు మన మనసు పాడు చేసుకోవడానికి మన స్థితిగాక మరెన్నో అనవసరమైన వాటి మీద మనం మనసు పెట్టడం వల్ల చాలాసార్లు చూడండి, బాగా ఉన్న వాళ్ళని చూసినప్పుడు మనకంటే ఎక్కువ దర్జాగా ఉన్నవారిని, ఎక్కువ ఆస్తి గల వారిని, ఆర్భాటంగా ఉన్నవారిని, బాగా లగ్జరీస్ అనుభవిస్తున్న వారిని చూసినప్పుడు మనలో ఒకలాంటి, నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, నేనేంటి ఇలాగే ఉన్నాను, వాళ్ళు చూడు ఎంత బాగున్నారో అనే ఆలోచన వస్తుంది. వచ్చింది కదా, వస్తుంది. నిజంగా దేవుడు గొప్పోడైతే మరి నాకెందుకు లేదు, వాళ్ళకెందుకు ఇవ్వాలి, వాళ్ళు నాకంటే ఎక్కువ ఎందుకు ఇవ్వాలి, వాళ్ళే పకపకలాడుతూ నవ్వుతూ ఉన్నారే, నేనే ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది అనేటటువంటి ఆలోచనలు చాలాసార్లు మనకు కలుగుతుంటాయి. వాటిని మనం వెంటనే పసిగట్టకపోతే అవి విషంలాగా మన నవనాడుల్లోకి వెళ్ళిపోయి మన మనసును కాదు మన బ్రతుకుని పాడు చేస్తాయి. సొలొమోను చెప్పిన సామెతల్లో సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, దుర్జనులను చూచి మత్సరపడకు, వారి సహవాసమును కోరకు. దుర్జనులను చూసి, చెడ్డవారిని చూసినప్పుడు, లోకంలో ఉన్న పాపులను చూచినప్పుడు, అదుపు ఆజ్ఞ లేకుండా తాగి తందనాలు దొక్కే వాళ్ళని చూస్తున్నప్పుడు, ఏంటండి విచ్చలవిడిగా జీవించే వారిని చూస్తున్నప్పుడు నువ్వు మత్సరపడకు, అయ్యో నాకు లేదే అని వారిని చూసి అసూయ పడకు. అసలు వారి విషయమై నువ్వు జాలి పడాలి. న్యాయంగా నువ్వు దేవుని బిడ్డవైతే అయ్యో వీరికి ఎన్ని ఉన్నాయి, యేసయ్య లేడే అనే జాలి రావడానికి బదులు అయ్యో నాకంటే వాళ్ళు బాగున్నారే, వాళ్ళు ఎందుకు అంత బాగుండాలి, వాళ్ళు ఎందుకు అంత సంతోషంగా ఉండాలి అని కచ్చి కొంతమందికి, ఇంకా కొంతమందికి అయితే ఇంకా ఎక్స్ట్రా స్టెప్ వేస్తారు. అలాంటి వారిని ఏదో రీతిగా ఏడిపించాలి, బాధ పెట్టాలి, లేకపోతే కాంప్రమైజ్ అయిపోవాలి, అంటే వాళ్ళలాగా అయిపోవాలి, వారి సహవాసం కోరి నేను కూడా వారిలాగా అయిపోవాలి, వాళ్ళే బాగున్నారు కదా, వాళ్ళతోటే వెళ్తే వాళ్ళతోటే ఆనందించవచ్చు అని వారి సహవాసాన్ని కోరేవారిగా చాలామంది ఉన్నారండి. మంచి దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును.
నువ్వు ఒకటి వారిని చూసి మత్సర పడటమే కాదు, వారితో సహవాసం చేయకూడదు. మనం చాలాసార్లు చాలామంది ఈ రోజుల్లో మంచివారిగా ఉన్నవారు ఇటువంటి లోకంలో ఉన్న తాత్కాలికమైన ఆనందాలను చూచి వాటిలో ఏదో ఉందని వారితో సహవాసం చేసి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు ఎలా డబ్బు సంపాదిస్తున్నారో తెలుసుకొని నేను కూడా అలా డబ్బు సంపాదించాలి, బెట్టింగ్ అంట ఇవాళ కంప్యూటర్లో కూర్చొని కంప్యూటర్లో ఆన్లైన్ బెట్టింగ్ చేస్తున్నారు. వాడెవడో చేస్తాడు, ఎందుకురా ఇక్కడ ఇంత డబ్బులు ఎన్ని వచ్చాయంటే బెట్టింగ్లో కొట్టానన్నాడు. నువ్వు కూడా కూర్చొని నీ డబ్బు అందులో పెడుతూ కొట్టడమేమో కానీ మొత్తానికి పోగొట్టుకుంటాం. ఎప్పుడు వారి సహవాసం కోరొద్దు. అడ్డదారుల్లో సంపాదించే సంపాదన ఎప్పటికీ ఆశీర్వాదం కాదండి. శరీర ఉద్రేకాన్ని కలగజేసే ఆనందం అసలు నిజమైన ఆనందం కాదు, అది తాత్కాలికమైనదే. మన ఆనందం దేవుడు హృదయంలో నుంచి ఇస్తున్నాడు. దేవుడి మీద విశ్వాసం ఉంచి ఆయన యందు ఆనందించాలి. దుర్జనుడిని చూసి నేను అలా ఉండాలి, నేను అలా వేషాలు, అలా వస్త్రణం చేయాలి, వాళ్ళలాగా మాట్లాడుకోవాలి, వాళ్ళలాగా వ్యాపారం చేయాలి, అలాగ అనుభవించాలి లోకాన్ని, అటువంటి చెడ్డ ఆలోచన వచ్చిందంటే వెంటనే ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడండి. ఇప్పటికే మీలో కొంతమంది అటువంటి వారితో సహవాసం చేసి భక్తిలో దిగజారిపోతున్నామని మీరు గుర్తించి ఉంటే ఎప్పుడైనా మీరు గ్రహించి మీ సహవాసాలను మార్చుకోండి, మీ హృదయాన్ని దిద్దుకోండి. అవునండి, చాలామంది విశ్వాసులు అవిశ్వాసులుగా మారిపోవడానికి కారణం ఏంటంటే అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకుడి అని ప్రభువు చెప్పాడు. మీరు అవిశ్వాసులతో విజ్జోడుగా ఉంటే మీరు అధోగతిగా దిగజారిపోతారు. క్రీస్తు రక్తంలో కడగబడ్డారనే కృతజ్ఞత కలిగిన మనం లోకంలో ఉన్న వారి రక్షణ కొరకు ప్రార్థన చేసే స్థాయిలో ఉండాలి. కానీ వారిని చూచి వారిలాగా ఉండాలని దిగజారిపోయే స్థితిలోనికి వెళ్ళకూడదండి. ఒకవేళ నీకు ఆలోచన రాకపోయినా నీ పక్క ఉన్న వాళ్ళు ఎవరో అలాంటి ఆలోచన ఇస్తారు. నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు, నీకేమీ లేదు, వాళ్ళు చూడు ఎంత జాలీగా ఉన్నారు అంటే వెంటనే మీరు మారిపోతారా? నువ్వే కష్టాలు పాలవుతున్నావు, నిందల పాలవుతున్నావు, వాళ్ళు చూడు కేర్లెస్గా రెక్లెస్గా ఇష్టం వచ్చినట్టు జీవించి ఎవడు అడిగేవాడు లేడు, అది కదా జీవితం అంటే మీరు మోసపోతారా? అలా ఉండాలని ఆశపడతారా? లేక అయ్యయ్యో అని జాలి పడతారా? దుర్జనులను చూచి మత్సరపడకుము. పంతొమ్మిదవ వచనం కూడా చూడండి, ఇరవై నాలుగవ అధ్యాయంలో దుర్గ దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకు, దుర్మార్గులను చూచి వ్యసనపడకు, భక్తిహీనుల ఎడల మత్సరపడకు. భక్తిహీనుల్ని, దుర్మార్గుల్ని, దుర్జనుల్ని చూసినప్పుడు నువ్వు మనసులో వేదన పడకు, మనసులో కృంగిపోకు, మనసులో పోల్చుకోకు, వారి మీద అసూయ పడొద్దు, వారిలాగా ఉండాలని ఆశపడొద్దు. నీవు దేవుని కొరకు జీవించాలనే ఆశ నీలో ఉండాలి. నీవు ఎన్నుకొనబడిన వాడివి, క్రీస్తు రక్తంలో కడగబడిన వాడివి అయితే క్రీస్తు కొరకు జీవించు. ఆయన ఇచ్చే నిత్యమైన దీవెన, నిరంతరమైన దీవెన, నిజమైన సమాధాన సంతోషాలు నీవు కలిగి ఉన్న అన్నది గుర్తించు. దుర్జనుకి ముందు గతి లేదు. దుర్జనుడు ఇవాళ జాలిగా ఉన్నట్టు కనబడుతున్నాడు, కానీ వాళ్ళకి ముందు గతి లేదు. వారికి నో భవిష్యత్, వారికి ముందు భవిష్యత్తు లేదు. వారికి మెరుగైన దినములు రావు. ఈరోజు వారికి ఉన్నదాన్ని అంతా ఖర్చు పెట్టుకొని, బలం ఉంది కదా, అందం ఉంది కదా, డబ్బు ఉంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు ఎగిరి గంతులు వేస్తే తుదకు నీ మాంసము శరీరము క్షీణించిపోయిన తరువాత నువ్వు కూర్చొని ఏడవాల్సి వస్తుంది, మూలుగుతూ కూర్చోవాల్సి వస్తుంది. బైబిల్ హెచ్చరిస్తుంది, నీ క్షేమ దినముల యందే నీవు ప్రభువుని నమ్ముకున్నావు, నీ జీవితాన్ని ఆయనకి అర్పించుకో. దుర్జనులను చూసి వ్యసనపడొద్దు, ఎందుకంటే దుర్జనులకు ముందు గతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును. భక్తి లేని వారి జీవితములో చీకటిమయం అవుతుంది, వారి దీపము ఆరిపోతుంది. భవిష్యత్ అంత అగమ్య గోచరం. మీరు చూడటం లేదండి, భక్తి లేకుండా దేవుణ్ణి కాదని ఇష్టం వచ్చినట్టు తిని తాగి గంతులు వేసేవారిని, ఇష్టం వచ్చినట్టు వారి కండబలమును బుద్ధి బలమును ఉపయోగించి మనుషుల్ని అవమానపరుస్తూ, మనుషుల్ని హింసిస్తూ బాధ పెట్టేవారు బాగున్నారు అనుకుంటున్నారా? లోకంలో ఏదో సంపాదించామని అడ్డదిడ్డంగా మోసాలతో అన్యాయాలతో సంపాదించామని వాళ్ళు ఆనందంగా ఉంటున్నారు అనుకుంటున్నారా? పెద్ద పెద్ద ఇల్లులు కట్టించుకొని పెద్ద పెద్ద వాహనాలు కొనుక్కొని ఆర్భాటాలు చేసేవారు ఆనందంగా ఉన్నారు అనుకుంటున్నారా? లేదండి. వారి సమాధానం, వారి సంతోషం తాత్కాలికమైనది. భక్తిహీనుల దీపము ఆరిపోతుంది, దుర్జనులకు ముందుగతి లేదు. దేవుని ఎరిగిన నీవు ధన్యుడవు, నీవు దీవించబడిన వాడివి. ఎన్ని ఉన్నా యేసయ్య లేనివాడు జీవితం వృధా అండి.